పదిహేను వందల కోట్లు ఇవ్వాలి వాళ్ళ బ్యాంకులు ఉన్నాయి, trs పార్టీ బ్యాంకులు. ఒక ఐదు వందల కోట్లు ఇయ్యరే, అందరికీ ఇంత తలాయిని వంచి పెడదాము, తలాయిని వంచి పెడదాము. వెయ్యి ఎకరాలు గజ్వేల్లో farm house ఉంది, వెయ్యి ఎకరాలలో ఒక ఐదు వందల ఎకరాలు అందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా. అందులో నేను ఇల్లు కట్టించే బాధ్యత నాది. భూదానం నువ్వు చేయి చంద్రశేఖరరావు. పోనీ ktr నీకు యాభై ఎకరాలు ఉంది జన్వాడల, ఓ పాతిక ఎకరాలు ఒక పక్కకి, మంచిగా పది అంతస్తులలో అందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తే ప్రభుత్వం నుంచి సొమ్ము పెట్టి. ఇవన్నీ మీరు దోసుకుంటూ వచ్చినాయి కదా మీ తాత సంపాదించిన ఆస్త కాదు. పదిహేను వందల కోట్లు ఇవ్వాలి వాళ్ళ బ్యాంకులు ఉన్నాయి, trs పార్టీ బ్యాంకులు. ఒక ఐదు వందల కోట్లు ఇయ్యరే, అందరికీ ఇంత తలాయిని వంచి పెడదాము, తలాయిని వంచి పెడదాము. వెయ్యి ఎకరాలు గజ్వేల్లో farm house ఉంది, వెయ్యి ఎకరాలలో ఒక ఐదు వందల ఎకరాలు అందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా. అందులో నేను ఇల్లు కట్టించే బాధ్యత నాది. భూదానం నువ్వు చేయి చంద్రశేఖరరావు. పోనీ ktr నీకు యాభై ఎకరాలు ఉంది జన్వాడల, ఓ పాతిక ఎకరాలు ఒక పక్కకి, మంచిగా పది అంతస్తులలో అందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తే ప్రభుత్వం నుంచి సొమ్ము పెట్టి. ఇవన్నీ మీరు దోసుకుంటూ వచ్చినాయి కదా మీ తాత సంపాదించిన ఆస్త కాదు.